ఏంటక్క ఎక్కడికి వచ్చావని అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. మేమైతే నలుగురం కదా, మేము నలుగురం ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా ఇంకా ఇలాగైతే అన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే నాన్నగారు కొంచెం ఒంట్లో బాగోదు, అందుకని ప్రతిరోజు అమ్మ చూసుకున్నా ఇంకా అప్పుడప్పుడు మేము ఎవరైనా సెలవులకైతే ఇంటికి వస్తే కనుక అందరం ఇలానే చూసుకుంటాము. మొన్న అయితే తమ్ముడు వచ్చి తమ్ముడు కూడా గోర్లన్నీ కట్ చేసి అన్నీ చేసి అయితే వెళ్ళాడు. ఇప్పుడు నేను వచ్చాను, నేను వస్తే నేను అలా ఎవరు వస్తే వాళ్ళందరం ఇలాగే చూసుకుంటామండి మా నాన్నగారిని చాలా ప్రేమగా. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మనకి చిన్నపిల్లలతో సమానం కదా, అందుకోసమైతే ఇంక అందరం ఇలా చేస్తాం. అలాగే మా ఇంటికి వచ్చిన అల్లుళ్ళు కూడా మా వారు అవని, మా చెల్లి వాళ్ళ ఆయన అవని, ఇంక వీళ్ళు కూడా ఇంకా కొడుకుల్లాగే చూస్తారన్నమాట మా నాన్నగారిని వచ్చేసి. ఇంక ఇక్కడైతే నాన్నగారికి అయితే మా అబ్బాయి స్నానం చేయించేసి అయితే తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడ నేనైతే రెడీ చేస్తున్నాను. ఇలా ఎవరు వస్తే అలాగా వాళ్ళు అయితే మేము తల్లిదండ్రులను ఇలా చూసుకుంటామండి. ఎందుకంటే తల్లిదండ్రులకు కూడా కొంత టైం కేటాయించి మనం ఇలా చూసుకుంటే వాళ్ళు చాలా హ్యాపీ.